ఒకరోజు ఒక కుటుంబం కొందరు వ్యక్తులు కలిసి ఒక అందమైన అడవిలో విహారయాత్రకు వెళ్తారు. అలా అడవిలో వెళ్తున్న వారికి ఎన్నో క్రూరమృగాలు ఎదురుగా వస్తాయి. అలా అడవిలో ఆనందంగా వెళ్తున్న వారి వాహనము ప్రమాదవశాత్తు తగిలి వారికి తెలియకుండానే ఒక చిన్న ఎలుగుబంటి చనిపోతుంది. అది చూసిన ఎలుగుబంటి తల్లి మనుష్యులే ఇలా నా బిడ్డను చంపారు అని భావించిన ఎలుగుబంటి మనుష్యులపై కోపంతో అడవి అంతా భయంకరంగా అరుస్తూ మనుష్యుల వాహనాలపై కంటికి కనిపించిన వారిని వేటాడి మనుష్యులు అందరిపై దాడి చేసి చంపేస్తూ ఉంటుంది. అలా కొందరు వేటగాళ్లను చంపి చివరి వరకు వేటగాళ్లుతో పోరాడి ఆ వేటగాళ్ల చేతిలోనే ఎలుగుబంటి మరణిస్తుంది. ఎలుగుబంటి కథ సమాప్తం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.